కర్నూల్ ఎమ్మెల్యే టీజీ భరత్కు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కడంతో కర్నూలులో సంబరాలు అంబరాన్నంటాయి. మెమోరియల్లో అలాగే కొండారెడ్డి సెంటర్లో కార్యకర్తలు, అభిమానులు, కార్పొరేటర్లు బాణాసంచాలు కాల్చి కేకులు కట్ చేసి రంగులు చల్లుకొని సంబరాలు చేసుకుంటున్నారు. కర్నూలు నగరంలో ఎక్కడ చూసినా జై టీజీ భరత్, జై టీజీ భరత్ వెంకటేష్ అనే నినాదాలతో సందడి చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఇన్ని రోజులు రాక్షస పాలనకు గుడ్ బై చెప్పామని, ఇప్పుడు మనకు అన్ని మంచి రోజులు, మనకున్న కష్టాలన్నీ ఇక్కడ నుంచి తొలగిపోతాయని, కర్నూలు జిల్లాని, కర్నూలు టౌన్ని ఎంతో అభివృద్ధి తీర్చిదిద్దుతానని, టీజీ కుటుంబం ఎప్పటికీ ప్రజలకు అండగా ఉంటుందని వారు తెలిపారు.
చీకట్లు కమ్ముకున్న ఆంధ్రప్రదేశ్ వెలుగులో నింపుతుంది ఈరోజు. ఎందుకంటే గతంలో రాక్షసుల పాలన నుంచి ఈరోజు స్వర్ణాంధ్ర కర్త అయినటువంటి చంద్రబాబు గారు ఈరోజు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడము, ఆయనతో పాటు 24 మంది మంత్రులుగా అత్యుత్సాహంగా మంత్రులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మా కర్నూలు నియోజకవర్గమైనటువంటి మా కర్నూలు ప్రదాత అయినటువంటి శ్రీ టీజీ భరత్ గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో సముచిత స్థానం సంపాదించుకోవడం మాకందరికీ ఎంతో ఆనందము. అంతేకాకుండా ఈరోజు కర్నూలుకు ఒకటే మాటగా చెప్తా ఉన్నాం, కర్నూలు ఇక శ్వాస పీల్చుకో, నీకోసం భరతుడు వస్తున్నాడు, నీ అభివృద్ధిని ఎవడు ఆపలేడు, భరతన్ననే వస్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో.